Bigg Boss season 8 wild card entries వీళ్లే. రెండు గ్రూపులుగా housemates. Wild card entries in Bigg Boss 8 Telugu. Limitless ఫన్లు, టర్న్లు అంటూ మొదలైన big boss సీజన్-8 మరో అధ్యాయం మొదలైంది. సీజన్-8 రీలోడ్ అంటూ వైల్డ్ కార్డు ద్వారా మరికొంతమంది కంటెస్టెంట్లు హౌస్లోకి అడుగు పెట్టారు. Infinity of fun and entertainment అంటూ big boss సీజన్-8 మొదలైన సంగతి తెలిసిందే. మొత్తం 14 మంది కంటెస్టెంట్లు వెళ్లగా ఆరుగురు ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి బయటకు వెళ్లారు. ప్రేక్షకుల నుంచి తక్కువ ఓట్లు రావడంతో మిడ్ వీక్ ఎలిమినేషన్లో ఆదిత్య ఓం, వీకెండ్లో సైనిక హౌస్ నుంచి బయటకు వెళ్లారు. ఇక ఫన్లు, టర్న్లు, ట్విస్ట్లకు లిమిటే లేదన్న థీమ్తో మొదలైన ఈ సీజన్ అందుకు తగినట్లుగానే వైల్డ్ కార్డు ఎంట్రీలు జరిగాయి. hariteja, tasty teja, nayani pavani, mehaboob, rohini, goutham Krishna, avinash, Gangavva wild card ద్వారా big boss హౌస్లోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం సీజన్-8లో ఉన్న housemates Yashmi, Vishnupriya, Sita, Prithvi, Prerana, Nikhil, Nabeel, Manikanta original gangsters కాగా వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇచ్చిన వాళ్లను రాయల్ క్లాన్గా నామకరణం చేశారు. wild card entry ద్వారా వచ్చిన hariteja. ఈ సీజన్లో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో భాగంగా సీజన్ 1 కంటెస్టెంట్ అయిన hariteja మళ్లీ big boss హౌస్లోకి వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇచ్చింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, లోతు తెలియకుండా దూకేస్తే ఎలానో ఈదుకుంటూ వచ్చేయచ్చు, కానీ తెలిసిన తర్వాత దూకాలంటే ఆ భయం ఇంకాస్త ఎక్కువ ఉంటుంది. hariteja అనే నేను big boss పిలుపును బాగా మిస్ అయ్యాను, అందుకే మళ్లీ వచ్చాను. ఆ సీజన్లో నేను చెప్పిన హరికథ బాగా క్లిక్ అయింది. హౌస్ మేట్స్తో నాకు ఏర్పడిన అనుబంధం కారణంగా అది అనుకోకుండా చెప్పేశాను. ఈ సీజన్లో యష్మితో కాస్త ఫైట్ అయ్యేట్టు ఉంది. హౌస్లో నబీన్ కత్తిలా ఆడుతున్నాడు. ఇక యష్మి, సీత, మణికంఠ సుత్తిలా ఆడుతున్నారు. మా పాప భూమిని మిస్ అవ్వడం కొంచెం బాధగా ఉంది అని hariteja చెప్పింది. tasty teja వైల్డ్ కార్డ్ ఎంట్రీలో భాగంగా సీజన్ 7 కంటెస్టెంట్ అయిన tasty teja హౌస్లోకి అడుగుపెట్టాడు. ఈ సందర్భంగా వేదికపై మాట్లాడుతూ, బిగ్ బాస్లోకి వస్తానని నేను కలలో కూడా అనుకోలేదు. ఎందుకంటే big boss అనేది ఒక్కసారి అవకాశం రావడమే నాలాంటి వాడికి అదృష్టం. నా జీవితంలో జరిగిన అద్భుతం ఇది. big boss హౌస్కు రాకముందు, బయటకు వెళ్ళిన తర్వాత tasty teja వేరు. ఈ షోకు రాకముందు రెస్టారెంట్లకు వెళ్లి ఫుడ్ వీడియోలు చేసుకునేవాడిని. ఈ 8 నెలల్లో 15 రెస్టారెంట్లను ప్రారంభించా. టీ ఫ్రాంచైజీ పేరుతో సొంతంగా వ్యాపారం కూడా ప్రారంభించా. దాదాపు 20 బ్రాంచ్లు కూడా పెట్టాను. Big boss వల్ల tasty teja నేమ్, ఫేమ్ జనాలకు తెలిసింది. ఇదంతా ఈ రియాలిటీ షో కారణంగానే. గత సీజన్లో కేవలం ఎంటర్టైనర్గా చూశారు. ఇప్పుడు ఎంటర్టైనింగ్తో పాటు గేమ్ కూడా చూస్తారు. ఆటపరంగా పృథ్వీ, నిఖిల్ కత్తిలా ఆడుతున్నారు అని tasty teja చెప్పాడు. Nayani Pavani. Bigg Boss season 7 contestant అయిన nayani pavani వైల్డ్ కార్డ్ ద్వారా సీజన్ 8లోకి అడుగుపెట్టారు.
మళ్లీ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆటలో కత్తి నబీల్, మణికంఠ, సీత సుత్తిలా ఉన్నారు. దేవుడు సెకండ్ ఛాన్స్ ఇస్తాడని అందరూ అంటారు. big boss కూడా ఇప్పుడు రెండో అవకాశం ఇచ్చింది. గత సీజన్లో నేను బయటకు వెళ్ళినప్పుడు ప్రేక్షకులు నేను ఎంత ఫీల్ అయ్యానో అంతకన్నా ఎక్కువగా ప్రేక్షకులు ఫీల్ అయ్యారు. బహుశా వాళ్ళు మళ్ళీ కోరుకున్నారేమో, అందుకే మళ్ళీ వచ్చా. ఈసారి నా ఆట వేరే లెవెల్లో ఉంటుంది అని పావని తెలిపింది. ఈ సందర్భంగా పావనికి నటుడు శివాజీ శుభాకాంక్షలు తెలిపారు. కప్పు గెలవడం కన్నా ఫెయిర్ గేమ్ ఆడితే ప్రేక్షకుల మదిలో ఉండిపోతామంటూ శివాజీ చెప్పారు. Mehaboob Bigg Boss season 4 contest అయిన mehaboob నాలుగో వైల్డ్ కార్డుగా సీజన్ 8లో అడుగుపెట్టాడు. ఈ సందర్భంగా అతడు మాట్లాడుతూ, లైఫ్ చాలా హ్యాపీగా ఉంది. ప్రస్తుతం కొన్ని సాంగ్స్ చేస్తున్నా. ఈ క్రమంలో మళ్ళీ big boss ఛాన్స్ రావడం నిజంగా ఆనందంగా ఉంది. మ్యూజిక్ వీడియోలు డైరెక్ట్ చేస్తున్నా. పారిస్, బార్సిలోనా, మెక్సికోలో ఒక పాటను షూట్ చేశాం. ఇండిపెండెంట్ పాటను డెవలప్ చేయడం నా కల. వచ్చేటప్పుడే ఆ పాటకు సంబంధించిన పోస్టర్ను విడుదల చేసి వచ్చా. ఈ సీజన్లో నబీల్ కత్తిలా ఆడుతున్నాడు అని అన్నాడు. సోహైల్ వీడియోను నాగార్జున ప్రసారం చేయగా అతను తన లైఫ్ టైం ఫ్రెండ్ అని mehaboob చెప్పాడు. Rohini Bigg Boss season 3 contestant అయిన rohini వైల్డ్ కార్డ్ ద్వారా సీజన్ 8లో అడుగుపెట్టింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, బిగ్ బాస్లోకి రావడం పట్ల చాలా ఉత్సాహంగా ఉన్న సీజన్ 3 నుంచి వెళ్ళిన తర్వాత నా జర్నీ పూర్తవలేదనిపించింది. ఆ మూడుకి మరోవైపు ఫినిష్ చేస్తే 8 అవుతుంది, అందుకే వచ్చానేమో. big boss ముందు వరకు సీరియల్స్ షోలు మాత్రమే చేసేదాన్ని. ఆ తర్వాత సినిమాల్లోనూ అవకాశాలు వచ్చాయి. ఈ సీజన్లో ప్రేరణ కత్తిలా ఆడుతుంది, యష్మి సుత్తిలా ఆడుతోంది. చిన్న చిన్న విషయాలకు అతిగా ప్రవర్తిస్తోంది. ఇక సీతలో అసలు ఫన్ లేదు అని rohini చెప్పింది. Ashwatthama 2.0 Gautam Bigg Boss season 7 contestant అయిన goutham Krishna వైల్డ్ కార్డ్ ద్వారా సీజన్ 8లో అడుగుపెట్టాడు. ఇప్పుడు సోలో బాయ్గా వచ్చా. ఇది నా రాబోయే చిత్రం. తాజాగా షూట్ పూర్తయింది. 13వ వారం వరకు వెళ్ళి వెనక్కి రావడం వెలితిగా అనిపించింది. ఇది ఇంకా నా మైండ్లో ఉన్నప్పుడు ఈ అవకాశం రావడం అదృష్టం. మీకు big boss టీంకు ధన్యవాదాలు. నాకు నబీల్ నుంచి పోటీ ఎదురు కావచ్చు. ప్రేరణ కత్తిలా ఆడుతోంది, యష్మి సుత్తిలా ఆడుతోంది అని గౌతమ్ అన్నాడు. ఈ సందర్భంగా ప్రియాంక స్పెషల్ వీడియో ద్వారా గౌతమ్కు శుభాకాంక్షలు చెప్పింది. Avinash Bigg Boss season 4 contestant అయిన avinash వైల్డ్ కార్డ్ ద్వారా సీజన్ 8లో అడుగుపెట్టాడు. ఈ సందర్భంగా avinash మాట్లాడుతూ, మీకు బిగ్ బాస్కు thanks చెప్పాలి, ఎందుకంటే మీ వల్లే నా పెళ్లి అయింది. హౌస్లో ఉండగా అవినాష్ను అమ్మాయిని చూడండి అని మీరు చెప్పారు. నేను అలా బయటకు వెళ్ళగానే పెళ్లి ఫిక్స్ అయింది. సీజన్ 4లో వచ్చా, మరో 4 కలుపుకొని 8లో వచ్చా. లాస్ట్ టైం కప్పు తీసుకెళ్లడం మర్చిపోయాను, అందుకే మళ్ళీ వచ్చాను. ఈసారి కప్పుతో పాటు కారు, ప్లాటు, డబ్బులు అన్నీ తీసుకెళ్తా. ఇప్పటివరకు నేను చూసిన ఆటలో నబీల్ కత్తిలా ఆడుతున్నాడు, యష్మి సుత్తిలా ఆడుతోంది అని చెప్పాడు. ఈ సందర్భంగా అవినాష్కు స్పెషల్ వీడియో ద్వారా శ్రీముఖి శుభాకాంక్షలు చెప్పింది.
Gangavva. Bigg Boss season 4 contestant అయిన గంగవ్వ మరోసారి big boss హౌస్లోకి అడుగుపెట్టింది. గత సీజన్లో 5 వారాలు ఉన్నా ఉండలేకపోతున్నానని చెబితే ఇంటికి పంపారు. హౌస్ నుంచి బయటకు వెళ్ళాక ఇల్లు కట్టుకున్నా. నాగార్జున సార్ కూడా నాకు 7 లక్షలు సాయం చేశారు. హౌస్ నుంచి బయటకు వెళ్ళినప్పుడు అందరూ ఎందుకు వచ్చావు అని అన్నారు. మళ్లీ అవకాశం వస్తే వెళ్తానని చెప్పాను. ఇప్పుడు వచ్చా. ఈసారి మీరు వెళ్ళగొట్టే వరకు ఉంటాను. ఈసారి నబీల్ బాగా ఆడుతున్నాడు. నాతో పాటు నేను పండించిన కూరగాయలను హౌస్లోకి తీసుకెళ్తున్నా అని గంగవ్వ చెప్పింది.